సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా ఉంది, ఒకసారి చూసేయండి. వర్క్ కూడా ఎంత నీట్గా ఉందో. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో వైన్ కలర్ అయితే వస్తుంది, జార్జెట్ అండి, గ్లాసీ జార్జెట్ అయితే వస్తుంది అనమాట. షైనీ వస్తుంది ఫ్యాబ్రిక్. సో ఒకసారి చూద్దాం, శారీ మొత్తం కూడా చూపిస్తాను. సో కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో కింద కూడా మీకు ఇలా బ్లౌజ్ చూడండి, ఈ విధంగా డిజైన్ ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. సో సైడ్కి జిప్ ఉంటుంది, మీకు వద్దు అనుకుంటే మీరు ఆల్టర్నేట్ చేసుకోవడం, బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ జిప్, ఓకేనా. సో నెక్స్ట్ చూసేద్దాం. సో శారీ అంతా కూడా ఒకసారి చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే చూసేయండి, బాగా అన్నట్టుందండి. నాకు చూపిస్తుంటే నాకే బాగా నచ్చుతుంది, సగం నేనే తీసుకుంటా వీటన్నిటిలో అసలు. సో బ్లౌజ్ చూస్తారు కదా, శారీ చూపిస్తా. సో శారీ మొత్తం ఎంత షైనీ, అంత చంకీ వర్క్ అంటే అది కూడా చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి చూడండి, ఫుల్ గ్రాండ్ అండి. నెక్స్ట్ మ్యారేజ్ సీజన్స్కి అయితే అద్దరిపోతుంది. సో ఓన్లీ కట్ట చెంగులోనే మీకు వర్క్ ఉండదు, కొంచెంగా ఉంటుంది, మొత్తం వర్కే. సో కొంచెం రివర్స్ చూపించేసాను. సో చూడండి, బాగుంటే బాగుందండి. మన కలెక్షన్ ఎప్పుడూ అంతే, చూపిస్తున్న నాకే చాలా బాగా నచ్చుతుంటే చూడగానే అబ్బా అనిపిస్తుంది అనమాట. సో చెప్పాలంటే మీతో పాటు ఓపెన్ చేసి చూద్దాం నేను కూడా. చూడండి ఒకసారి చూసేయండి శారీ ఎంత బాగుందో, షైనీ అయితే ఉంది. ఫ్యాబ్రిక్ విషయంలో వంక పెట్టాల్సిన అవసరమే లేదండి, 100% best feedback and reasonable price మన దగ్గర. సో బ్లౌజ్ అయితే టేప్తో మెజర్ చేస్తున్నాను మేము ముందే చూడండి, ఎందుకంటే ఈ సైజెస్ ఏమి ఉండవు, ఒకటే సైజ్ ఉంటుంది. 40 సైజు స్టిచ్ చేస్తుందండి. 40 సైజ్ అంటే ఎల్, లోపల మీకు 1 ఇంచ్ ఖర్చు ఉంది. మీడియం వాళ్ళు కొంచెం ఒక స్టిచ్ చేసుకోవాలి. సో లోపల ఇంత ఖర్చు అయితే వస్తుంది, 1 ఇంచ్ ఖర్చు ఉంది. సో ఈ పక్క జిప్ ఉంది కదా, బ్యాక్ ఓపెన్ పెట్టేసుకుంటే మీకు ఈ ఖర్చు కూడా యూజ్ అవుతుంది. సో చూడండి, అటు ఇటు 1 ఇంచ్ ఖర్చు అంటే ఎక్సెల్ దాకా తీసుకోవచ్చు. సో మీ ముందే మెజర్మెంట్ అయితే చూసాను. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి, బాటిల్ గ్రీన్ కలర్ అండి, సూపర్గా ఉంది. బాటిల్ గ్రీన్ అంటేనే చెప్పక్కర్లేదు ఎంత బాగుంటుందో. సో వర్క్ అయితే హైలైట్ అయిపోయింది బాటిల్ గ్రీన్ మీద. సో ఒకసారి చూడండి. సో బ్యాక్ ఇది కూడా శారీ మొత్తం చూపించేస్తాను. అసలు ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తే భలే బాగుందండి.
సో ఇలాంటివి మార్కెట్లో అయితే అసలు 2000 తక్కువ ఉండదు, 100% చెప్తున్నాగా. ఎందుకంటే బయట ఎంక్వైరీ చేసి ఇలాంటిది తీసుకురావడం జరిగింది, ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మనం కూడా. సో ఏంటి ఇంత ప్రైజెస్ ఉన్నాయనేసి చూడండి. సారీ అంతా షైనీ, అది కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎబ్బెట్టుగా ఉండడం, గాడిగా ఉండడం అస్సలు అట్లా ఉండదు అనమాట. సో చూడండి ఎంత నీట్గా ఉందో, మీకు దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుంది. సో బాగుంది, చాలా బాగుంది. సో ఇవేంటంటే లిమిటెడ్ స్టాక్ తేయడం జరిగింది. ఫస్ట్ టైం ఇలాంటి టైప్ మనం తేయడం కదా, ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు. సో కాబట్టి లిమిటెడ్ స్టాక్ తేయడం జరిగింది. సో కావాలనుకున్న కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవాలి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దాం, రామా బ్లూ కలర్ అండి. ఒకసారి చూసేయండి, రామా బ్లూ అయితే వస్తుంది అనమాట. సో బ్యాక్ ఫ్రంట్ సారీ కూడా ఇది మొత్తం చూద్దాం. సేల్ చేయడానికి ఏదో చెప్పడం కాదండి, రియల్లీ కలెక్షన్ చాలా బాగుంది. సో రెస్పాన్స్ బట్టి మళ్ళీ మళ్ళీ ఇంకా న్యూ స్టాక్ అయితే తెస్తాను. సో సారీ అంతా చూద్దాం. సో ఓన్లీ మీకు కట్టు చెంగు దగ్గర లిటిల్ బిట్ అనమాట, ఇక్కడ వరకు వర్క్ ఉంటుంది, మొత్తం వర్క్, అది కూడా చాలా నీట్గా చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దాం, పింక్ అండి. రెడ్డిష్ లా పడుతుంది, ఎప్పుడు చెప్పేదే పింక్ కలర్ అనమాట, మెజెండా పింక్ వస్తుంది. చూసేయండి పింక్. సో శారీ కూడా ఒకసారి మొత్తం చూద్దాం. పింక్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం, సారీ నెక్స్ట్ కలర్ చూసేద్దాం. మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్ అయితే వచ్చేస్తుంది చూడండి.
సో శారీ చూడండి, మెరూన్ కలర్ కూడా చాలా బాగుంది, బ్రైట్గా ఉందన్నమాట ఈ టైప్ లేస్ తోటి. చూడండి.